అరవకు అరవకు.
నా అరుపులకే మీరు భయపడిపోయి ఉంటారేమో అని చెప్పేసి వీడియో చూడకుండా మాత్రం ఉండద్దు. సో ప్లీజ్ మంచి వీడియో మీ ముందుకైతే వచ్చేసాను అనమాట. కిక్ ఇచ్చే వీడియో, మంచి థ్రిల్లింగ్ వీడియో, రొటీన్ వ్లాగ్ కాదు, డిఫరెంట్గా ఉంటుంది. సో ప్లీజ్ చూడండి. ఇంతకీ ఈ వ్లాగ్ ఎక్కడ అనుకుంటున్నారా? ఒంగోలులో అండి. ఇంకెక్కడ అనుకుంటున్నారు? ఒంగోలులో అనమాట. ఫస్ట్ టైం మన ఒంగోలులో ఫిష్ ఎగ్జిబిషన్ పెట్టారనమాట. ఫిష్ చూ under water tunnel fish exhibition అనమాట. ఒక ఫిషే కాదు, అన్ని బర్డ్స్ ఉన్నాయి, స్నేక్స్ ఉన్నాయి, కప్పలు, తిమింగలాలు, ఓయ్ అమ్మో నాయనో. సో వీడియో మొత్తం చూస్తే మీకే అర్థమైంది అనమాట. ఇదైతే ఎంట్రన్స్. ఫిష్ మాత్రం భలే ఉందండి, భలే సెట్ చేశారు, చూడంగానే భలే అనిపించింది అనమాట. ఇదైతే పిల్లలకి మాత్రం భలే థ్రిల్లింగ్గా అనిపిస్తుంది. నాకు మాత్రం భలే కిక్ వచ్చింది ఆ స్నేక్ వేసుకోగానే, ఎంత భయపడ్డానంటే. ఇంకోటి ఇందులో జలకన్య కూడా ఉందండో, చివర్లో చూపిస్తాను చూడండి. జలకన్యని ఎంత బాగుంది జలకన్య మాత్రం. ఇంకా ఎంట్రన్స్ నుంచి లోపలికి వచ్చేసామన్నమాట. ఎంట్రీ ఫీ ఎంత అనుకుంటున్నారు? గెస్ చేయండి. మీరు గెస్ చేస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీ కామెంట్ని బట్టి నేను అప్పుడు చెప్తాను మీ కామెంట్లో, బట్ లాస్ట్ చెప్పేస్తానులేండి ఎంతో, మిమ్మల్ని ఎందుకు నేను ఊరిడం. సరేలే, ఇప్పుడైతే లోపలికి వచ్చేసాం కదా. చూడండి ఆ పాముని చూసి పిల్లలు ఎంతలా అని భయపడుతున్నారో. కానీ మా చెల్లి మాత్రం ఎంత డేరింగ్గా ముందుగానే చేయి పెట్టేసింది, ఫోన్ పట్టుకుంది. ఇంకా స్టేటస్ల మీద స్టేటస్లు పెడతాను అని చెప్పేసి ఇన్స్టాలో పోస్ట్ చేద్దామని చెప్పి ఎన్ని ఎన్ని చేసుకుందో ఫోన్లో మాత్రం ఫోటోలు. అందరూ మా చెల్లిని చూసి వింత పడుతున్నారనమాట. సో చూడండి, పక్కనున్న వాళ్ళు ముట్టుకుంటున్నారు, అక్క ఏంటబ్బా ఎలా వేసుకుంటుంది, నన్ను చూ అందరు నన్ను చూసి గర్వపడుతున్నారు అంత ఫీలింగ్ వచ్చిందనమాట తనకు మాత్రం. చెప్పాలంటే మా చెల్లి వేసుకున్నాకే అందరూ వచ్చారు, నేను వేసుకున్నప్పుడు అందరు పారిపోయారు. చూడండి, తను ఫ్యాంటసీ అంట స్నేక్ అలా వేసుకోవడం. యాక్చువల్లీ వైట్ పాము కూడా ఉంది, వైట్ పాముకి కొరలు పీకలని చెప్పి పంపించారంట నిన్న, ఇంకా రాలేదని చెప్పేసి ఓన్లీ ఒక్క పామునే పెట్టారు. చూడండి ఎంత దర్జాగా పాము ఎల్లో వేసుకొని నేను ఇంకా కింగ్ని, నేను ఇంకా క్వీన్ని అన్నట్టుగా బిల్డప్ ఇచ్చేసింది మా చెల్లి మాత్రం. తనని చూసి బాగా ధైర్యం తెచ్చుకుందనమాట ఈ చెల్లి కూడా. ఇంక ఈ చెల్లి కూడా వేసుకుంది, ఉలుకు లేదు పలుకు లేదు, నవ్వుతా ఉంది. ఎన్ని గట్స్ ఉన్నాయో ఇద్దరికి మాత్రం. వాళ్ళిద్దరిని చూసి నేను ఇంకా చిన్న పిల్లనేమో అనిపించింది, అంత భయమేసింది నాకైతే. తనేమో గట్స్ కోసం నేను ధైర్యవంతురాలిని అని చెప్పుకోవడం కోసం అయితే వేయించుకుందనమాట. ఇప్పుడు నెక్స్ట్ మా హస్బెండే, తను వేసుకోండి నువ్వు వీడియో తీస్తా వద్దు అంటున్నారు, బట్ కా నా కోసం కాంప్రమైజ్ అయ్యి వేయించుకున్నారు. సో మా ఆయన కూడా ఏం కదలలేదు మెదలలేదు, బాగానే వేయించుకున్నారు. ఇంకా లాస్ట్కి నేను చూడండి నా అరుపులకి దెబ్బకి చెలో ఇంకా జనాలు మొత్తం పారిపోయారండి. జలకన్య కాడికి మాత్రం, ఫిషెస్ కాడికైతే పారిపోయారనమాట. చిన్న బాబు కూడా వేయించుకున్నాడు. నేను మాత్రం అసలు నిజం చెప్తున్నానండి, ఎంత భయం వేసిందంటే అంత భయం వేసింది.
ఎందుకో పిచ్చి పిచ్చికి భయం వేసింది, అందుకే అరిచి అరిచి పెట్టాను అనమాట. ఇంక అదైతే అయిపోయింది. ఇప్పుడు ఇక్కడ చూడండి తిమ్మింగలు ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో, క్యూట్ క్యూట్ బర్డ్స్ ఉన్నాయి, ప్యారెట్స్ ఉన్నాయి, పీజియన్స్ ఉన్నాయి. ఆ ప్యారెట్ చూడండి ఎంత పెద్దదో, అది వుడ్ అది వుడ్ పిక్కరో లేకపోతే కింగ్ ఫిషరో అర్థం కావట్లా. చేయి పెడితే మాత్రం పొడుస్తుందండి. ఇదైతే పెద్ద ఆస్ట్రిచ్ అనమాట. ఏంటో తింటుంది, సౌండ్ మాత్రం భలే చేస్తుందండి, టప్ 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 అని. ఇంత పెద్ద ఆస్ట్రిచ్ని చూడడం నేను ఇదే ఫస్ట్ టైం అనమాట. హైదరాబాద్లో జూలో చూశాను కానీ ఇంత పెద్ద ఆస్ట్రిచ్ అయితే చూడలేదు. దగ్గరుండి చూసేసరికి ఒక్కసారిగా ఎదలా అనిపించింది. ఇంకా ఫిష్ ఎగ్జిబిషన్లోకి అయితే ఎంట్రీ అయిపోయాము. నాకు ఇవన్నీ చూసినాక హైదరాబాదే గుర్తుకొచ్చిందండి. హైదరాబాద్ ఏమీ తీసిపోదు ఒంగోలు మాత్రం, అంత బాగా చేశారు ఎగ్జిబిషన్ అయితే. తిరగాలంటే కనీసం ఫైవ్ అవర్స్ పడుతుంది. మాకు తెలియక మేము six thirty seven o'clock వెళ్ళాము, మొత్తం చూడలేదు. ఎగ్జిబిషన్ అంటే జ్యువెలరీస్, ఫ్యాన్సీ స్టోర్స్ అండ్ అవన్నీ ఉంటాయి కదా ఆడుకునేవి కూడా. కొంచెం అవి స్కిప్ చేసేసాము, ఇంటికి వెళ్ళిపోయాము. ఓన్లీ వీటి వరకే చూసామన్నమాట. ఎందుకంటే అప్పటికి నైన్ అయిపోయింది. ఇంక మేము ఇంటికి వెళ్ళేసరికి టెన్ థర్టీ లెవెన్ అయిపోయింది. ఇంక మధ్యలో ఫుడ్ కూడా తినాలి కదా, టిఫిన్ చేసి లైట్గా, అందుకని మేము నైన్ ఓ క్లాకే వెళ్ళిపోయాము. ఫిషెస్ మాత్రం భలే పెట్టారండి. నేను ఫస్ట్ టైం చూడడం కదా, ఇంతకుముందు హైదరాబాద్లో వీడియోస్లో టీవీలో చూశాను కానీ ఇదే ఫస్ట్ టైం అనమాట. చూస్తానికైతే నాకు రెండు కళ్ళు సరిపోలేవు, అంత బాగున్నాయి. బుడ్డి బుడ్డి ఫిష్లు, పెద్ద ఫిష్, జిలేపక్కిలు అంటారు కదండి, పాయిలెట్ ఫిష్, అవి మాత్రం చాలా అంటే చాలా పెద్దగా ఉన్నాయండి. ఇదేం ఫిషో తెలీదు, కొరమేనంట ఇదైతే. ఎంత పెద్ద కొరమేను ఫిష్ చూశానంటే నా జీవితంలో ఇదే ఫస్ట్ టైం అనుకుంటే ఇంత పెద్ద ఫిష్లు చూడటము. Diamond fish, gold fish, yellow fish, red fish, black and white fishes, చాలా అంటే చాలా ఫిషెస్ ఉన్నాయన్నమాట. అండర్ వాటర్ చూడాలంటే ఏంటో అనుకున్నాను. ఇవన్నీ అయిపోయినాక ఇప్పుడు లోపలికి వెళ్ళిపోయాం చూడండి. ఇదే అండర్ వాటర్ చూడాలంట. ఎంత బాగున్నాయో కదండి అసలు. ఇక్కడ పిక్స్ తీసుకుంటే భలే భలే ఉందండి అసలు. చూడండి, ఎవరి చేతిలో అయినా ఫోనే, ఎవరి చేతిలో అయినా ఫోన్. ఫిష్ల కంటే ముందు ఫోన్లే ఎక్కువైపోయినాయి అక్కడ చూడడము. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ పెట్టరు, పెడితే వన్ మంత్ టూ మంత్స్ తీసేస్తారు కదా ఎగ్జిబిషను. అందుకే వచ్చిన వాళ్ళంతా ఫోన్లో పిక్కులు వీడియోలు తీసుకుంటే సరిపోయింది. వాళ్ళు ఫిషెస్ ఎక్కువ చూసారో వీడియోలు ఎక్కువ తీసుకున్నారో నా మాకే తెలియదు అనమాట. అంత జనాలు ఉన్నారు. ఆ జనాల్లో కూడా మేము తోసుకుంటా నెట్టుకుంటా ముందుకైతే వచ్చేసాము. మా బాబు మాత్రం ఫిషెసే కావాలి, ఫిషెస్ నుండి తీసుకెళ్ళండి, బయటకు వద్దు అని గొడవ గొడవ చేశాడు. అక్కడే ఉన్నాడు. ఇంక వచ్చినందుకు సరదాగా ఒక పిక్ తీసుకున్నాం అనమాట. మా ఆయన తీశారు. అక్కడ తీసే వాళ్ళు ఎవ్వరు లేరండి, ఎందుకంటే వాళ్ళకు వాళ్ళే తీసుకుంటున్నారు. మా చెల్లి చూడండి తనకు తనే తీసుకుంటుంది. ఇదిగోండి వచ్చేసింది జలకన్య, జలకన్య. నాకు మాత్రం చెప్తున్నా అండి, జలకన్యను చూడంగానే నాకు సాహస వీరుడు సాగర కన్య మూవీలో జలకన్యనే గుర్తుకొచ్చారనమాట. అంత ఎవర్ గ్రీన్ యాక్టర్ శ్రీదేవి గారిని నేను గుర్తెచ్చుకున్నాను. ఈమె చూడండి జలకన్య అందరికీ కిసెస్ ఇస్తుంది, హాయ్ చెప్తుంది, పైకి కిందకి భలే ఊగుతుందండి. నేను నిజంగానే ఫస్ట్ జలకన్య అంటే ఫిషే అనుకున్నాను, కానీ తర్వాత అర్థమైందనమాట ఆమె మనిషే, కింద ఫిష్ లాంటి డ్రెస్ వేసుకున్నారు, అలా స్విమ్ చేస్తున్నారని చెప్పేసి. ఈ కాలంలో రియల్ జలకన్యలు ఎక్కడ ఉంటారో చెప్పండి. నేనైతే భ్రమపడ్డా అనమాట ఇది చూశాక.
కానీ ఎక్కడ లేని రష్ జలకన్యమ్మ దగ్గరే ఎంతమంది ఉన్నారో చూడండి అసలు. అది కూడా ఓన్లీ బాయ్సే ఉన్నారు. ఎంతమంది బాయ్స్ ఉన్నారంటే పాపం జలకన్యకి గ్యాస్ ఎక్కువైపోయింది అనుకుంటా, పొట్ట ముందుకు వచ్చేసింది. తను స్విమ్ చేయలేక అది పట్టుకొని పైకి వెళ్ళిపోయింది. ఇంకా మేమైతే అక్కడి నుంచి బయటకు వచ్చేసాము. వచ్చేసి ఇక ఫ్యాన్సీ స్టోర్ దగ్గర వచ్చేసామన్నమాట. ఇంకా ఇవన్నీ చూస్తే మన లేడీస్కి ఎందుకు ఊరుకుంటాం చెప్పండి. అలా నాలుగు క్లిప్పులు తీసేసుకొని ఫుడ్ ఆకలేసింది, ఇంకొచ్చేసి ఆలు చిప్స్ తీసుకొని తిన్నాము. ఇది తిన్నాక మా మా చెల్లి మా బుడ్డోడు ఇద్దరు కలిసి అయితే ట్రైన్ ఎక్కారనమాట. అది కూడా అయిపోయినాక ఇంకా మా ఆయన మా తమ్ముడు ఇద్దరు కలిసి ఇలా బాణం దిగుచ్చారు. కరెక్ట్గా మధ్యలో నైంటీలో పడితే మాత్రమే గిఫ్ట్ ఇస్తామన్నారు. ఇద్దరికి పడలేదు. మా తమ్ముడికి జస్ట్ జస్ట్ ఇన్ మినిట్లో మిస్ అయిందనమాట. ఎల్లో కాకుండా రెడ్ టచ్ అయ్యింది. ఇంక సరేలే సరదా ట్రై చేసాం కదా పోనీలే అని చెప్పి వదిలేసామన్నమాట. మరి అంత సీరియస్గా ఆడితే ఎట్లా చెప్పండి. ఆ తర్వాత మనం ఏదో బిల్డప్ వేసేద్దామని చెప్పేసి తీసేసుకున్నాను, ఏం వేయలేదు. మళ్ళీ బాల్ కూడా ఆడామన్నమాట. నా దెబ్బకి అన్నీ పోతాయి అన్నారు, ఏవి పోలేదండి, దెబ్బకు ఫట్ అన్నీ. ఇంకా వీళ్ళైతే ట్రైన్ గేమ్ ఎక్కారనమాట. మా బుడ్డోడు మాత్రం భలే ఎంజాయ్ చేశాడండి. భయపడతాడేమో అనుకున్నాను కానీ చాలా బాగా ఎంజాయ్ చేశాడు, థ్రిల్లింగ్ అనిపించింది. ఇంకా ఒక్కడే కాబట్టి మా చెల్లిని ఎక్కించాను. ఇంకో చెల్లిని ఎక్కమంటే దాని కళ్ళు తిరుగుతాయని చెప్పిందని చెప్పి దాన్ని ఎక్కలేదనమాట. అందుకే ఇద్దరే ఎక్కి స్వింగ్ స్వింగ్ అని చెప్పేసి భలే స్వింగ్ చేశారు అందరూ. నేనేమో వీడియో తీస్తా ఉన్నా అనమాట. ఇంకా చూసుకోండి ఇక్కడ నా పరిస్థితి మాత్రం గోవిందా గోవిందా అని చెప్తా అని దేవుని స్మరిస్తూ ఉన్నా అనమాట. గోవిందా గోవిందా అని చెప్పేసి భలే తిరిగిందండి. ఇది ఎప్పుడో నేను nine years ten years back హైదరాబాద్లో ఎక్కాను బ్రేకింగ్ డ్యాన్స్, ఇది బ్రేక్ డ్యాన్స్. మళ్ళీ ఇప్పుడు ఎక్కుతున్నాను అనమాట. కప్ సాసర్ అంటారు, బ్రేక్ డ్యాన్స్ అంటారు. చుక్కలు కనపడ్డాయి నాకైతే. భలే ఎంజాయ్ చేసాంలేండి లాస్ట్ థ్రిల్లింగ్గా. మా చెల్లి మాత్రం నువ్వెందుకు అక్క భయపడుతావు, నేను ఉండా నీకు అండగా దండగా అంటుంది. నాది ఎన్ని చెప్పినా కూడా నా ధైర్యం నాకే కదా. అసలు ఎంత భయం వేసిందంటే ఎక్కడ పడిపోతానేమో అని చెప్పేసి గట్టిగా పట్టుకున్నానండి. ఎట్ లాస్ట్కి నా పరిస్థితి ఎలా ఉందంటే మీరే చూడండి. విక్టరీ వెంకటేష్ గారి మూవీలో బ్రహ్మానందం గారు ఎలా అరిచారో నేను అలానే అరిచాను అనమాట. బట్ లాస్ట్కి మాత్రం బాగా ఎంజాయ్ చేశాను. నా వెనకాల ఉన్న బ్రో మాత్రం భలే చిల్ చేశాడు. నేను అమ్మా అంటే ఆయన నానా అంటున్నాడు, నేను అయ్యా అంటే ఆయన ఏమో దేవుడా అంటున్నాను అనమాట. అలా జోక్ జోక్గా సరిపోయిందండి. ఇప్పుడు చెప్పండి అండి, వీడియో ఎలా ఉంది? థ్రిల్గా లేదా, థ్రిల్లింగ్గా ఉందా లేదా చెప్పండి. సో ఇక్కడ దాకా చూసినందుకు మీరు చూసే ఉంటారులే, ఎందుకంటే నాకైతే వీడియో థ్రిల్గానే అనిపించింది. మరి మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకో మంచి వీడియో ముందుకు వచ్చేస్తాను. ఇట్లు సైనింగ్ ఆఫ్ మీ sravansiri. Bye bye. Like చేయడం మాత్రం మర్చిపోద్దు.